జక్కయ్య గారు ఇప్పుడు దాకా ఒక బస్తా ఆడారు, మేము ముందు బస్తా ఆడాం. సో ఆయన మాటలు తెలుసుకుందాం. ఇక్కడ తౌడు ఎలా వచ్చింది, ఓక ఎలా వచ్చింది, తర్వాత ముడి బియ్యం ఎలా వచ్చింది, పాలిష్ ఎలా వచ్చింది, సెమీ పాలిష్ ఎలా వచ్చింది అన్నదే సార్ మాటలోనే తెలుసుకుందాం. సార్, ఇప్పుడు మీరు బస్తా ఆడారు కదా, మీరు పెద్ద రైస్ మిల్, బాగా పెద్ద రైస్ మిల్ రన్ చేసేవారు.
చెప్పాను.
మేము చిన్న మిల్ తయారు చేసాం, అది సింగిల్ బేస్ లో తయారు చేసాం. సో ఎలా ఉంది సార్ ఇది అసలు క్వాలిటీ ఎలా ఉంది?
బాగుంది, క్వాలిటీ బాగుంది. ముడి బియ్యం సక్రంగా బాగా వచ్చినాయి.
ముడి బియ్యం ఎలా వచ్చినాయి సార్ ఇవి?
పాలిష్ కూడా బాగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి.
మీ పెద్ద మిల్లు వచ్చినట్టు వచ్చినాయండి?
అంతే నీట్గా వచ్చినాయి.
అంతే నీట్గా వచ్చినాయండి. తర్వాత పాలిష్ అండి,
పాలిష్ ఇది బాగుంది. పాలిష్ కూడా బాగా వచ్చింది, బాగా వచ్చింది.
పాలిష్ ఎలా ఉందండి? అంటే పెద్ద ముళ్ళ కన్నా ముక్క రకంగా వస్తుందా?
పెద్ద వస్తుంది, వస్తుంది.
వస్తుందండి. అంటే మనకి కోన్లు ఉన్నాయి కదండి, కోన్లు అయితే కొంచెం ముక్క ఇరిగిపోతుంటది. సో మన పాలిషర్ ముక్క ఇరకండా ఎలా వచ్చిందండి?
అదేలే, కోన్లు వచ్చినాయి, తర్వాత పాలిషర్లు వచ్చినాయి, తర్వాత వైట్ నార్లు వచ్చినాయి, వైట్ నార్లు వచ్చినాయి, బాగా వచ్చింది.
తర్వాత వైట్ నార్లు వచ్చినాయి. వైట్ నార్ కన్నా ఎలా వచ్చింది సార్? బాగా వచ్చిందండి. తర్వాత తవుడు ఎలా ఉందండి?
తౌడు బాగుంది. పెద్ద మిల్లులో ఎలాగ వచ్చిందో కోన్ మీద ఆడితే తౌడు ఎలా ఉందో అలా ఉంది.
పెద్ద మిల్లు ఎలా వచ్చిందో సేమ్ అలా వచ్చింది, అలా వచ్చింది.